RGIA police ने अय्याशियों के आदी 3 रुकनी डकैत गैंग को गिरफ्तार करते हुए 18 लाख रुपए मालियत के तिलाई व नकरई जेवरात और दीगर सामान बरामद किया। तफसीलात के मुताबिक 9 सितंबर को शमशाबाद के रघुवेंद्र कॉलोनी में नीलम सिंह नामी खातून के मकान में चोरी की वारदात पेश आई थी, जहां नामालूम अफराद ने ताला तोड़कर सोने और चांदी के जेवरात चुरा लिए थे। शिकायत की बुनियाद पर RGI airport police ने मुकदमा दर्ज करके तहकीकात शुरू की। पुलिस ने तकनीकी शवाहिद और CCTV footage का बारीक बीनी से जायजा लिया और एक मुसद्दिका इतला पर तीनों मुलजिमान को गिरफ्तार कर लिया। तफ्तीश के दौरान मुलजिमान ने न सिर्फ इस वारदात बल्कि मजीद कई चोरियों का भी एतराफ़ कर लिया। उनके कब्ज़े से 17 तोले सोना, 50 तोले चांदी और 3 मोटरसाइकिलें जब्त की गई। पुलिस तहकीकात में ये बात भी सामने आई कि ये गैंग माजी में मजीद 4 चोरियां कर चुका है।
ఈ నెల 9వ తారీఖు నాడు రాఘవేంద్ర కాలనీ నుంచి నీలం సింగ్ అనే అతను కంప్లైంట్ చేశాడు. వాళ్ళు అలా ఊరికి వెళ్ళి వచ్చినప్పటికీ వాళ్ళ ఇల్లు హౌస్ బ్రేక్ అయ్యి 17 తులాల గోల్డ్, 50 తులాల సిల్వర్ దొంగతనం ఉందని కంప్లైంట్ చేస్తే దాని మీద మేము ఎఫ్ఐఆర్ చేసాము. ఆ కేసు పరిశోధనలో భాగంగా మా టీంలన్నీ అన్ని ఏరియాలో తిరుగుతూ ఉండగా నైట్ క్రైమ్ బీట్ ఆర్బీ నగర్లో తిరుగుతుంటే అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు కనిపిస్తే వాళ్ళని పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు ఈ నేరాన్ని ఒప్పుకున్నారు. ఇదే కాకుండా ఇంకో మా ఆర్జీఐ పోలీస్ స్టేషన్ సంబంధించి ఇంకొక బైక్ దొంగతనం, వేరే పోలీస్ స్టేషన్ సంబంధించిన 3 దొంగతనాలను ఒప్పుకున్నారు. మొత్తం 5 నేరాలు చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. అందులో భాగంగా 3 బైక్స్, 17 తులాల గోల్డ్, 50 తులాల వెండిని సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం.
ఎంతమంది?
మొత్తం ముగ్గురు నేరస్తులు. అదే 5 కేసులు ఇప్పటి వరకు అయితే ఒకటి అంటే కేసు రిజిస్టర్ కాలేదు, వెహికల్ మాత్రం దొరికింది, అది ఇంకా ఎక్కడ కంప్లీట్ కాలేదు. అది కాకుండా 2 బైక్స్, ఇవి 2 హౌస్ బ్రేక్సింగ్స్ ఉన్నాయి, ఒకటి తాడూరు ఏరియాది, ఒకటి ఇక్కడిది. మొత్తం 5 నేరాలలో వాళ్ళని అరెస్ట్ చేసి మేము రిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడ సంబంధించి?
ప్రస్తుతం కేపీహెచ్బి కాలనీలో ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటున్నారు ఆ ఏరియాలో. బట్ నేటివ్ ఆఫ్ నాగర్ కర్నూలు అని చెప్తున్నారు ఆ జిల్లా మెగా అక్కడ ఏరియా వాళ్ళు అనమాట. ఇక్కడికి వచ్చి పని చేస్తూ ప్రైవేట్ పని చేస్తూ ఈ దొంగతనాలు చేస్తున్నారు.
స్టూడెంట్స్ సార్?
ఇప్పుడు కాదు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, పని చేస్తున్నారు.
అంటే వృత్తి ఇదే పెట్టుకురా సార్, లేకపోతే
టోటల్ వర్త్ 18 lakhs ఉంటుంది.
జల్సాలకు అలవాటు పడ
జల్సాలు చేయడానికి ఏవైనా స్టూడెంట్స్ కదా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి కొన్ని జల్సాలు చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రైవేట్ జాబ్ చేస్తున్న దాంట్లో ఇన్కమ్ సరిపోక ఇవి అడిషనల్ పనులు చేస్తున్నారు, చేస్తున్నారు.
గతంలో తను First
yes.